మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
అన్ని దానాలలో అన్నదానం గొప్పదని పెద్దవారు చెప్పారు. మరి ఈ అన్నదానాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేస్తే దానికి తగిన ఫలితం కలుగుతుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన పెద్దలు అన్నదానానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఎవరైతే ఆకలితో ఉన్నప్పుడు మనం వారికి అన్నం పెడతామో దానికి మించిన దానం లేదు అన్నారు. ఈ లోకంలో ఏది లోపించినా బ్రతకొచ్చేమో, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. అన్ని దానాలలోనికి అన్నదానం మిన్న అని పెద్దలు ఎందుకన్నారంటే, ఎవరికైనా సరే ఏదైనా దానంగా ఇచ్చామనుకోండి, ఎంత ఇచ్చినా వారు ఇంకా ఇంకా కావాలనే కోరుకుంటారు, అసంతృప్తిగానే ఉంటారు. కానీ ఒక్క అన్నదానం చేస్తే మాత్రం దాన్ని తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తి పరచవచ్చు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఇటువంటి అన్నదానాన్ని గుడిలో చేసినందువలన ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే పూజలు, యజ్ఞాలు జరిగే చోట అన్నదానం చేస్తే దానికి తగిన విధంగా మంచి ఫలితాలు వస్తాయి. మీరు జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం, ఆయుష్, యశస్సు పెరుగుతుంది. అలాగే అన్నదానాలు చేయలేని వారు అప్పుడప్పుడు దైవ సందర్భాలలో లేదంటే పుణ్యక్షేత్రాలలో ఎవరికైనా సరే వస్తు రూపేణా లేదా ధన రూపేణా దానం చేసినా సరే భగవంతుని సన్నిధిలో అన్నదానం చేసిన ఫలితాన్ని పొందగలుగుతారు. ఇవన్నీ మన పెద్దలు భద్రపరిచిన చక్కని సూత్రాలు. లేదు డబ్బు ఉండి అన్నదానం చేసే సమయం లేకపోతే అన్నదానం చేసేవారికి డబ్బు ఇచ్చి సహాయపడినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే ఒక గుడ్డివారికి గనుక గుప్పెడు అన్నం పెట్టి అన్నదానం చేస్తే వంద మందికి భోజనం పెట్టిన ఫలితం వస్తుంది. అలాగే ఒక మూగవాడికి భోజనం పెట్టినట్లయితే అరవై మందికి భోజనం పెట్టిన ఫలితాన్ని పొందవచ్చు. అనాథలకు భోజనం పెట్టినట్లయితే కుమారస్వామి అనుగ్రహం పొందవచ్చు. ఆరోగ్యం, ఐశ్వర్యం మీ దగ్గరకు వస్తాయి. అలా అని అన్నదానాన్ని ఎవరికి పడితే వారికి చేయకూడదు. ఏ దానమైనా అర్హులైన వారికి మాత్రమే చేయాలి. అలా చేయటం వలన దాని యొక్క ఫలితాన్ని పొందుతాము. అనర్హులైన వారికి ఏ దానం చేసినా ఎటువంటి ఫలితం ఉండదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని అన్నారు మన పెద్దలు, ఎప్పుడో చెప్పారు. కనుక ఏ దానం చేసినా ఈ విధంగా చేసి దాన్ని సంపూర్ణ ఫలితాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.